Hi friends, welcome back to our channel. ఈరోజు నా పూజ అండి. ఇది పూజ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను మూడు రకాల స్నాక్స్ చూపించాలని ఒకే వీడియోలో మూడు రకాల స్నాక్స్ చేస్తున్నాను. స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా పిల్లలకి, అందుకే ఈజీగా ఇంట్లో మూడు రకాల స్నాక్స్లు చేసి పెట్టుకుంటే మీరు వారానికి పిల్లల స్నాక్ బాక్స్లో పెట్టేకి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే ఎట్లా తయారు చేసుకోవాలో అన్ని కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసుకుందాము. ఇక్కడ నేను ఈ మూడు రకాలు చూపిస్తున్నాను కదా, ఇది బాక్స్లో ఉండేది బీట్రూట్ స్ట్రైప్స్ అండి. బీట్రూట్ చిప్స్, చిప్స్ అన్న అనొచ్చు, లేకుంటే స్ట్రైప్స్ లాగా మనం పొడవుగా కట్ చేస్తాం కాబట్టి బీట్రూట్ స్ట్రిప్స్ అని కూడా అనొచ్చు. చాలా బాగుంటాయి చూడండి, ఎంత ఇలా అంటే అలా పొడి పొడి అయిపోతాయి. నేను ఈజీగా ఇంట్లోనే మంచి హెల్తీ రెసిపీస్ ఇవి చూపిస్తాను. చేసి మీరు పెట్టేస్తే మీకు 15-20 డేస్ వరకు, 15-20 రోజులు నిలువ ఉంటాయి. నెల రోజులైనా ఏం కావు. పిల్లలకి రోజు పెట్టించేకి బాగుంటాయి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా చూసుకోండి. గోధుమ పిండితో చేస్తున్నాను, హెల్తీ వర్షన్ కదా. గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి బీట్రూట్, ఒక పెద్ద బీట్రూట్ని తొక్క తీసి పైన ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకొని, ఒక 6 పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, కొత్తిమీర అండి, పుదీనా, గుప్పెడు పుదీనా, అలాగే 2 రెబ్బలు కరివేపాకు తీసుకున్నాను. మొత్తం ఇవన్నీ మనము మిక్సీ పట్టుకుందాము. ఉప్పు కూడా చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి వేసుకోండి, మీ మిరపకాయలు ఎలా కారం ఉన్నాయో చూసి. ఇవన్నీ మనము నైస్గా పేస్ట్ చేసుకుందాము. గోధుమ పిండితోనే చేసుకోండి, బాగా వస్తాయి. మైదా యూస్ చేయొద్దండి. గోధుమ పిండి కూడా మీకు ఎంత కావాలో క్వాంటిటీ చూసి తీసుకోండి. ముందుగా చూపించాను కదా ప్లేట్లో అన్నీ మిక్సీకి వేసేసుకుందాము నైస్గా. మీకు నైస్గా కాదంటే ఫస్ట్ బీట్రూట్ని నైస్ చేసి తర్వాత ఇవన్నీ వేయండి. ఇక్కడ గోధుమ పిండిలో వాము అర స్పూన్ అంతా వాము వేసుకుంటున్నాను. అలాగే మెత్తగా రుబ్బి అది పక్కన పెట్టేసుకోండి. ఇది గోధుమ పిండిలో వాము మిక్సీకి వేయకుండా ఇలా పిండిలో వేసుకోండి. పిండిలో వేసుకొని ఇంత డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకుందాము. ఇక్కడ మనం ఉప్పు వేసే పని కూడా లేదు, రుబ్బేకి వేసుకున్నాం కాబట్టి ఉప్పు ఏం నెసెసిటీ లేదు. ఇప్పుడు వేడి వేడి నూనె ఈ గెరెట్తో 2 గెరెట్లు పడుతుంది. నేను ఫస్ట్ ఒక గెంటు వేసుకున్నాను కదా, ఇంకా చూసి మీరు కలుపుతూ కొంచెం కొంచెం వేసుకోండి. నేను చూపిస్తాను ఏమాత్రం కన్సిస్టెన్సీ ఉండాలా అని. వేడిగా ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోండి, చేతులు కాలుతాయి. ముందుగా ఒక స్పూన్తో కలిపి తర్వాత చేతితో కలపండి.
ఇలా నూనె అంతా పట్టేలాగా కలుపుకుందాం బాగా. అంతా కలిపి మనం ఇలా ముద్ద చేస్తే ముద్దలాగా ఫార్మ్ అయ్యేదాకా చూసుకోండి. అంతే, వేడి వేడి నూనె 2 గెరిట్లు వేసుకోండి. పిండిని ఎంత తీసుకున్నారో చూసి దాని క్వాంటిటీ వేసుకొని, దీనికి మెజర్మెంట్స్ ఏమీ ఉండదు. ఇంకా కొంచెం నూనె పడుతుంది. నూనె మాత్రం బాగా వేడిదే వేసుకోండి. మనం వేడి నూనె పెట్టినాం కదా కడాయిలో, అప్పుడే పెట్టేసినాను నేను, ఆ నూనె వేసుకుంటున్నాను. సిమ్లో పెట్టి ఒక సైడ్ నూనె పెట్టేస్తే ఇవన్నీ రెడీ చేసే లోపల నూనె కూడా వేడెక్కిపోతుంది. చూడండి, ఇలా బాగా మర్దన చేయాలి చేయితో. ఇది ఒక 2 నిమిషాలు చేసేసుకుంటే చాలు. బాగా చేసిన తర్వాత చూడండి, బాగా ముద్దగా అవుతుంది. మనం ఇలా పట్టుకుంటే ముద్దగా అనిపిస్తుంది మనకి. ఈ మాత్రం అయితే చాలు, నూనె ఏమి ఇంకేసే అవసరం లేదు. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ప్యూరీ వింత వేసేసుకుందాము. పుదీనా బీట్రూట్ చాలా హెల్తీ అండి. బీట్రూట్ కూడా తినని పిల్లలకు కూడా మనము ఈ రూపంగా వేయచ్చు. పుదీనా కూడా చాలా హెల్తీ కదా, ఆయుర్వేదిక్ మెడిసిన్ మాదిరి అన్నీ మనము వేసిండేవన్నీ మంచివే. ఎక్కడ మనము కలర్ కూడా వాడలేదు, ఇంత బీట్రూట్తోనే కూడా బాగా మంచి కలర్ వస్తుంది. ముందుగా నీళ్లు వేయకుండా ఈ ముద్ద వేసి అంతా కలపండి. మనకు నీళ్ళు అవసరం ఉంటే మాత్రం వేసుకుందాము, లేకపోతే ఈ గోధుమ పిండికి సరిపోతే కరెక్ట్గా అయితే సరిపోతుంది. మీకు ఏమైనా మెత్తగా అయింది ఇంకా అంటే అప్పుడు కొంచెం ఇంకా గోధుమ పిండి ఇంకా వట్టిది వేసుకోండి, డ్రై పౌడరు ఏం కాదు. ఈ మాత్రం మనం చపాతీ ముద్దలాగే కలుపుకోండి. కొంచెం గట్టిగా కలుపుకుంటే మనం రుద్దేకంతా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. పెట్టి మనం ఆయిల్ అంతా పెట్టినాం కదా, అది వేడెక్కే లోపల ఇది కూడా కొంచెము నానుతుంది. ఎక్కువసేపు ఏం నానబెట్టే అవసరం కూడా లేదు, ఇమ్మీడియట్ కూడా చేసేసుకోవచ్చు. నేను ఒక 2 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. చాలా హెల్తీ అండి. ఇలాంటివి చేసేయండి, బయట ఫుడ్ పెట్టుకోకుండా పిల్లలకి. మనం ఏ డిజైన్లో కావాలో ఆ డిజైన్లో కట్ చేస్తే పిల్లలకి కూడా అట్రాక్షన్గా ఉంటాయి తినేదానికి. స్నాక్ బాక్స్లో పెట్టిస్తే బాగుంటుంది. ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా ఇప్పుడు అన్ని స్కూల్స్లో కూడా ఇంట్లో చేసిన స్నాక్సే పంపించమంటున్నారు. బయట కొనుక్కొచ్చినవన్నీ ఇవ్వకూడదు కదా, ఇలాగ చేసి పెట్టండి. నేను ఒక ముద్ద తీసుకొని మిగతాది ముచ్చి పెట్టేసాను. మీకు ఎంత కావాలో ఆ సైజు తీసుకొని మనం చపాతీ కింద పల్చగా తిక్కోవాలండి. కొద్దిగా మైదా పిండి చల్లుకొని, నేను ఇలా చూపిస్తున్నాను కదా, నేను పెద్దగా ఎక్కువే తీసుకున్నాను. పిండి ఎక్కువ తీసుకొని బాగా పల్చగా తిక్కండి. ఎంత పల్చగా చేత అయితే అంత పల్చగా తిక్కోండి, అప్పుడు బాగా క్రిస్పీగా బాగుంటాయి.
ఎక్కడైనా మందం ఉందంటే ఇలా తిప్పేసుకుంటూ తిక్కచ్చు, బాగా వస్తుందండి. ఎంత పలుచగైనా చేసుకోవచ్చు మీరు. పెద్ద చేసాను నేను, ఈజీ అయిపోతుంది త్వరగాని. పెద్దగా కౌంటర్ టాప్ మీద పెద్దగా చేసేసుకోండి. ఇలా హోల్స్ పెట్టుకోండి ఫోర్క్ తీసుకొని, ఎందుకంటే ఇలా పెట్టడం వల్ల మనం నూనెలో వేసినప్పుడు పొంగకుండా బాగా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మనము ఇలా చిన్న స్ట్రైప్స్ లాగా కట్ చేసుకోండి. ఇది షేప్ మాత్రం మీకు ఇష్టం వచ్చినట్లు కట్ చేసుకోవచ్చు. షేప్ నుంచి ఏమీ టేస్ట్ ఏం చేంజ్ కాదు. ఎంత సైజు కావాలో నేను ఇలా చిన్నగా చేసినాను. ఒక్కొక్కటి మనం కుర్కురే లాగా కూడా తినేకి బాగుంటాయి కదా పిల్లలకి, ఇట్లా పొడవుగా, ఎప్పుడు స్క్వేర్గా బిస్కెట్స్ లాగా కాకుండా ఇలా కట్ చేసి చేయండి, చాలా బాగుంటాయి. అన్నీ ఇలా ఒక ప్లేట్లో తీసేసుకొని వేడి వేడి నూనె బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పెట్టి వేసేయండి. అతుక్కుంటాయని ఏం భయపడే అవసరం లేదండి. అన్నీ ఒకటి మీద ఒకటి వేసినా కూడా నూనెలో వేస్తాను ఇడిగిపోతాయి, బాగా డివైడ్ అయిపోతాయి అన్నీ. అలా వేస్తున్నాను చూడండి నేను. ఇప్పుడే చేయి పెట్టి ఇప్పుడే ఏమి మనము గరిటెతో కలుపుకుండా కొంతసేపు వదిలిపెట్టండి, 2 నిమిషాలు. బాగా నురగొస్తాను కదా ఇలాగా, ఇవన్నీ తగ్గిపోతాయి. మళ్ళీ తిప్పుదాం, అంతా ఉల్టా చేద్దాం బాగా. చూడండి అన్నీ ఇడిగిపోయినాయి కదా, సపరేట్ అయిపోతాయి. మీరు ఇంకా కావాలంటే చిన్నగా కట్ చేసుకోవచ్చు. కొంచెం బాగా వేగనీయండి, ఎందుకంటే అన్నీ పచ్చివే రుబ్బినాం కదా మనము, ఎక్కడ వేయించలేదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. మాడలేదు, బీట్రూట్ కలర్ అలా వచ్చింది. అన్నీ ఇలాగే చేసి పక్కన పెట్టేసుకోండి. బాగా గలగల అని సౌండ్ వస్తాయి మనకి వేస్తానే. చల్లారిన తర్వాత కూడా బాగా ఇంకా బాగా అయిపోతాయి. అదే మెథడ్లో అన్నీ వేయించుకుందాము. అవి తీసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఆగి వేయండి, ఎందుకంటే నూనె చల్లారి ఉంటుంది కదా, మళ్ళీ నూనె వేడెక్కిన తర్వాతే వేయండి. మీరు నూనె వేడెక్కక ముందే వేస్తే నూనె పీల్చుకొని బాగుండవు. ఈజీగా చేసేసుకోవచ్చు అండి అన్నీ మనము చేసి డబ్బాలకి వేసి పెట్టేస్తే పిల్లలకి రోజు స్కూల్కి పెట్టే స్నాక్స్ లాగా పెట్టేయచ్చు. ఇవి ఫ్రూట్స్తో పాటు ఇవి కూడా కొన్ని ఎలాగో స్నాక్ బ్రేక్ ఉంటుంది కదా, ఆ టైంలో తింటారు. బయట తెచ్చే కన్నా మనం ఇంట్లో ఒకరోజు చేసి పెట్టుకుంటే 15 రోజుల దాకా కూడా పిల్లలకి పెట్టిస్తూ ఉండొచ్చు. నేను 5 డేస్కి 5 స్నాక్స్ చేశాను. ఇప్పుడు 3 చూపిస్తున్నాను. మళ్ళీ రేపు వీడియోలో ఇంకొక 2 పెడతానండి. ఆ స్నాక్స్ కూడా చూసుకోండి మీరు. చూడండి ఎంత క్రిస్పీగా బాగున్నాయి, బాగా కారం కారంగా. ఇంతే అండి, బీట్రూట్ స్ట్రిప్స్ రెడీ అయిపోయినాయి. సెకండ్ రెసిపీకి పోదాం ఇప్పుడు. ఇది మైదా తీసుకుంటున్నానండి. ఇది shakkar para అండి సెకండ్ రెసిపీ. మీకు మైదా బిస్కెట్స్ కూడా అనొచ్చు, shakkar para అనొచ్చు. ఈజీ కరెక్ట్ కొలతలు చూపిస్తున్నాను, అదే కొలతలు ఫాలో అయిపోండి, చాలా బాగా వస్తుంది. ఒక మెజర్మెంట్ గ్లాస్ కానీ బౌల్ కానీ ఏది తీసుకుంటారో 2 గ్లాసులు మైదా వేసుకుంటే, ఇక్కడ యాలక్కులు కూడా వేసుకుని యాలక్కుల పొడి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సోంపు గింజలు వేసుకోండి, తినే సోంపు ఉంటుంది కదా అది వేసుకోండి. దీనికి అదే స్పెషల్ టేస్ట్ని ఇస్తుంది, ఇంకేం అవసరం లేదు. 2 గ్లాసులు మైదాకి అర గ్లాసు పంచదార అండి, అర గ్లాసు చక్కెర. గుర్తండి ఇది మీకు కరెక్ట్ ఏ మెజర్ తీసుకుంటే దానికి రెండిటికి సగం సగం గ్లాస్ చక్కెర వేసుకొని సగం గ్లాసు నెయ్యి వేసుకోండి. కరెక్ట్ మెజర్ అవుతుంది మీకు, ఇది గుర్తు పెట్టుకోండి. మిక్సీ పట్టేసుకున్నాను కదా చక్కెర కూడా, ఇప్పుడు మైదా పిండిలో వేసేసుకోండి. దీనికి మైదాతో చేస్తేనే బాగుంటుంది, గోధుమ పిండితో కూడా చేయొచ్చు, కానీ ఇది మైదాతో కరెక్ట్ టేస్ట్ని ఇస్తుంది. ఇక్కడ నేను అర గ్లాస్కి 2 స్పూన్లంతా తక్కువ తీసుకున్నాను నెయ్యి, ఎందుకంటే కరిగిస్తే అర గ్లాస్ అయిపోతుంది. అది గట్టి నెయ్యి తీసుకున్నాను కాబట్టి అర గ్లాస్ కింద 2 స్పూన్లంతా తక్కువ తీసుకొని మనం కొంచెం కొంచెం వేస్తూ ఇలా కలుపుతూ ఉండాలి. పంచదారం కూడా వేసినాం కాబట్టి బాగా మనకి ముద్దలా వచ్చేలాగా కలుపుకోండి. కరెక్ట్ మీరు మెల్ట్ చేసి అంటే కరగబెట్టి నెయ్యి వేసుకుంటే అర గ్లాస్ నెయ్యి, అర గ్లాస్ చక్కెర, 2 గ్లాసులు మైదా, కరెక్ట్ మెజర్ అండి. ఈ మెజర్తో చేసుకోండి. సోంపు వేసుకోండి తప్పకుండా, చాలా బాగుంటుంది తినేటప్పుడు. కొంచెం ఒక 4 యాలకులు కూడా పొడి చేసి, అలా పొడి చేసైనా వేసుకోవచ్చు, లేకపోతే మిక్సీలో మనం చక్కెర మిక్సీకి వేస్తాం కదా అప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా రెండు చేతులతో కలుపుతూ ఉండాలండి, మర్దన చేసినట్లు చేయాలి. మనకి ముద్దలా ఫార్మ్ అయ్యే వరకు. నేను ప్రతిదానికి ఇదే గుడ్డి గుర్తు, మీకు ఈజీగా మీకు కరెక్ట్గా వంటలు వచ్చేస్తాయి. ఇట్లా చూసుకుంటుండండి, ఈ మెథడ్లో చేయండి. ఇలా ముద్ద చేస్తే మనకి ఈజీగా ముద్దలా కావాలి. ఇప్పుడు నీళ్ళు, నేను సగం గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను. నీళ్ళు చూసి చూసి వేసుకోండి, ఎక్కువ ఒకేసారి వేయకుండా. ఎందుకంటే మనం చక్కెర పొడి చేసి వేసాం కదా, చక్కెర కూడా నీళ్ళు వేస్తేనే మెల్ట్ అయిపోతుంది, కరిగిపోయి మళ్ళీ నీళ్ళుగా అయిపోతుంది. అలా కాకుండా గట్టిగా ఉండాలి. ఇది మన గోధుమ పిండి, మనము చపాతీ పిండి కలుపుతాం కదా, అంతకంటే గట్టిగా కలుపుకోవాలి. చూడండి, అర గ్లాస్కి ఇంకో కొన్ని నీళ్ళు చిలకరించుకుంటాను ఇలాగా, తక్కువ అయితే వేసుకొని అంతా ఒక ముద్దలా కలపండి గట్టిగా. చూడండి, కొంచెము మీరు ఎనర్జీ వేసి కలపండి, ముద్దలా ఫార్మ్ అయిపోతుంది. ఊరికే నీళ్ళు వేస్తే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఈ మాత్రం ఉంటే చాలు, బాగా ప్లేట్కి అతుక్కోకుండా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం నెయ్యి కూడా బాగా వేసినాం కదా. ఇంకా ఇలాగే చేసుకొని ఇలా అంటే బాగా తెలిసిపోతుంది మనకి. ఇంకేం వద్దండి, ఇంతే చాలు.
ఇది కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. 10 నిమిషాలు నాన్ని అంత బాగా సెట్ అయిపోతుంది కదా. చూడండి, సెట్ అయింది మెత్తగా, నూనె కూడా బాగా బయటకు వచ్చినట్లయింది. ఇప్పుడు దీన్ని ముద్దలు ఇలా మనం చపాతీకి ఎలా తీసుకుంటామో అలా బాల్స్ లాగా చేసుకోండి. ఎంత కావాలో సైజు చూసి. నేను 3 బాల్స్ అయినాయి నాకు. ఈ మూడుని కౌంటర్ టాప్ మీద కాబట్టి పెద్దగా తిక్కుకోవచ్చు మనం ఎంత కావాలంటే. బాగా ఇలా క్రాక్స్ లేకుండా మెత్తగా కలుపుకోండి. ఒకసారి కలుపుకొని కొద్దిగా మైదా జల్లుకోండి. అవసరం కూడా లేదు, చల్లుకుంటే కూడా చల్లుకోవచ్చు, లేకుంటే కూడా వస్తుంది. ఎందుకంటే నెయ్యి పడింది కదా, నెయ్యి ఎక్కువే ఉంది కాబట్టి అతుక్కోకుండా వచ్చేస్తుంది. ఇది మందంగా తిక్కోండి. ముందు చెప్పినట్లు పల్చగా కాకుండా దానికి చెప్పినట్లు చూపిస్తాను ఎంత మందం తిక్కోవాలో అని. ఇవి కూడా అంతే అండి, చాలా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. ఇప్పుడు చూపిస్తుంది కదా, అంత మందంగా తిక్కోండి, మరీ మందం వద్దు. ఇది చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. మనం ఎక్కడైనా బేకరీలో కూడా దొరుకుతాయి చూడండి shakkar para అంటే. అలా చిన్నగా కట్ చేసుకోండి పీసెస్ లాగా, బాగా వస్తాయి. నేను కొంచెం పెద్దగా కట్ చేసిన అంత పెద్దగా వద్దు, నేను మళ్ళీ దాన్ని మధ్యలో కట్ చేస్తాను. ఈజీ అండి, అన్నీ ఒకసారి చేసేసుకోవచ్చు. నేను చూపించినట్లు కొలతలు కూడా మీకు కరెక్ట్గా చెప్తున్నాను కదా, చేసేసుకోండి. ఇది చాలా బాగుంటుందండి, బాక్సులకి మనం తినే కూడా బాగుంటుంది, ఈవినింగ్ టీ టైంకి కూడా. ఈ మాత్రం కట్ చేసుకుంటే చాలు. అన్నీ ఇలా కట్ చేసుకొని మనము నూనె మీడియం కాగిండాలండి, దీనికి వేడి ఎక్కువ ఉండకూడదు. వేడైతేనే తగ్గించేసుకోండి మంటని. ఎక్కడ అతుక్కో, మనం నెయ్యి వేసి చేసినాం కాబట్టి. ఇలా నూనె వేడెక్కనేసి గరిటెతో కలుపుతూ ఉండండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అలాగైతే ఈవెన్గా కాలుతాయి, బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోండి. ఈ కలర్ వస్తే చాలు. ఇంత మాత్రం రంగు వచ్చినప్పుడు తీస్తే ఆ వేడికి ఇంకొంచెం రంగు మారుతాయి. అన్నీ ఇలాగా తీసి చేసుకొని తీసి పెట్టేసుకుందాము. కొంచెం తీసినప్పుడు మెత్తగా ఉంటాయి, చల్లారిన తర్వాత బాగా సరిపోతాయి. అన్నీ ఇలాగే చేసేసుకోండి. మీడియం హీట్ మీదే చేసుకోండి ఇవన్నీ, ఎందుకంటే పంచదార వేసినాం కదా త్వరగా ఎర్రగా అయిపోతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో చేస్తే మందంగా తిక్కినాము, లోపలంతా ఉడుకుతాయి. అన్నీ ఇలాగా కాల్ చేసుకున్నామండి, రెడీ అయిపోయినాయండి shakkar para కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా బాగా చూడండి, మీడియం చేసి అలా చీలినట్లు కనిపిస్తాయి కదా, ఇట్లా ఉండాలి. నేను చెప్పిన మెజర్మెంట్స్ని ఫాలో అయితే మీరు సేమ్ టు సేమ్ ఇలాగే వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంతే అండి, సెకండ్ రెసిపీ shakkar para కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడో రెసిపీకి పోదాము. మూడోది మనము చక్లీలండి, మురుకులు. మనము ఎక్కడ శనగపప్పు వాడకుండా ఉద్దిపప్పుతో చాలా బాగుంటాయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. తక్కువ క్వాంటిటీ పిండి తీసుకుని ఎక్కువ అవుతాయి. చిన్న టీ గ్లాస్ తీసుకున్నాను నేను ఇక్కడ. ఆ టీ గ్లాస్తో 3 గ్లాసులు పిండి వేసుకోండి. బియ్యపు పిండి, మీరు కొనుక్కొచ్చిన బియ్యపు పిండి అయినా వేసుకోవచ్చు. నేను ఇది ఆడిచ్చింది. బియ్యం కడిగేసి ఇంట్లో ఆరబెట్టుకొని మిషన్కి వేపించుకొచ్చుకున్నాను. 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాసు మినపగుళ్ళు అండి ఇవి. ఒక గ్లాసు. మీకు ఇంకా మంచి డబల్ హార్స్ మినపగుళ్ళు అట్లా అయితే ముప్పావు తీసుకుంటే కూడా చాలండి. ఇవి నార్మల్ లూజ్ తీసుకుంటాం కదా, అవి ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, అవి శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్నాను. తర్వాత 3 గ్లాసులు నీళ్లు వేస్తున్నాను. వేసి కుక్కర్లో 3 విజిల్ కొట్టించేస్తాం. అప్పుడు మెత్తగా పప్పు ఉడుకుతుంది. ఇవి చాలా రుచిగా ఉంటాయండి. పసిపిల్లలు కూడా తినచ్చండి. పళ్ళు లేకుంటే కూడా అంత సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. అది విజిల్ వచ్చే లోపల పిండిలో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. వాము ఒక స్పూన్ అంత వాము తీసుకొని ఇలా బాగా నలిపి వేసుకోండి. వాము ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. అలాగే తెల్ల నువ్వులు ఈ స్పూన్తో 2-3 స్పూన్లు వేసుకోండి. నువ్వులు కూడా మీకు కాబట్టినంత వేసుకోవచ్చు. మిరియాల పొడి అండి. కారానికి ఇక్కడ నేను ఎండుగారం ఏం వాడకుండా మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు. ఉప్పు మరీ ఎక్కువ వేసుకోవద్దండి, తక్కువే వేసుకోండి. కొంచెం మైల్డ్గా ఉంటేనే బాగుంటాయి ఇవి. చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా నూనె వేసుకోండి, ఎక్కువేం అవసరం లేదు. ఎందుకంటే మినపగుళ్ళలో బాగా జిగి ఉంటుంది, అది వచ్చేస్తుంది. కొంచెం అరగంటి అంటే 4 స్పూన్లంత, మనం తినే స్పూన్ ఉంటుంది కదా, 4 స్పూన్లంతా వేడి నూనె వేసుకోండి. మీడియం వేడిగా ఉంది ఇది, పర్వాలేదు, కలుపుకోవచ్చు కదా. ఇలాగే వేసి బాగా కలుపుకోండి పిండికి అంతా పట్టేలాగా. ముద్దగా కాకుండా పర్వాలేదు, మీరేమి ఇంకా నూనె వేయద్దండి. ఈ మాత్రం అన్నికి చెప్పినట్ల అన్నిటికీ చెప్పినాను కదా, అలా కాకుండా ఇలాగైనా పర్వాలేదు. కొంచెం నూనె వేసి కలుపుకోండి. ఇవి కూడా చూడండి, బాగా 3 విజిల్ వచ్చేసి విజిల్ పోయింది, ఉడికినాయి కూడా మెత్తగా. ఇప్పుడు ఇందులో కూడా నీళ్లు ఉంటాయి, కొన్ని నీళ్ళని అలాగే పెట్టుకోండి. మిక్సీకి బాగా మెత్తగా రుబ్బేసుకొని ఇప్పుడు వేసేసుకుందాం ఇది పిండిలోకి. నీళ్ళు వేయకుండా ముందుగా పిండి వేసి కలుపుకోండి.
అంతా బాగా కలిపిన తర్వాత మీకు అవసరమైతే నీళ్ళు కొన్ని కొన్ని వేస్తూ కలుపుకోవచ్చు. ముందుగానే నీళ్ళు వేయకుండా ఇలా బాగా కలుపుకొని మళ్ళీ మిక్సీ జార్ కూడా కడుక్కొని కొన్ని వేసుకుందాము. బాగా మెత్తగా కలుపుకోండి, ఇది గట్టిగా వద్దు. ఇప్పుడు నీళ్ళు వేసి ఇట్లా మెత్తగా ఈ మాత్రం ఉంటే మనకి ఈజీగా మురుకులు చేసేకి ఈజీ అయిపోతుంది. ఇలా మెత్తగా కలుపుకొని చూడండి, ఎంత తక్కువ క్వాంటిటీ పిండి, చిన్న టీ గ్లాస్తో 3 కప్పులు నేను పిండి తీసుకుంటే ఎన్ని మురుకులు అవుతాయో మీరే చూస్తారు. ఇప్పుడు ఈ 3 బొక్కలు ఉండేదంతా చేయండి, బాగా క్రిస్పీగా వస్తాయి అంతా చేస్తే. అంతా బాగా ఇలా కలుపుకొని నూనె కూడా వేడెక్కి పెట్టేసేయండి. మీరు ఇవన్నీ తెలిసే ఉంటుంది, ఐడియా వచ్చేస్తుంది మీకు చేస్తూ చేస్తూ. మీకు ఎలా చేయాలని చూపిస్తున్నాను, మిగతావన్నీ మీకు చేస్తూ ఉంటారు కదా రెగ్యులర్గా తెలిసిపోతుంది. మురుకులు గొట్టంలో ఇలా పెట్టేసుకొని నిండా పెట్టేసుకుంటే ఒక్క ట్రిప్కి ఇది నిండా పిండి పెడితే 6 అవుతాయండి చక్లీలు. కరెక్ట్గా 6 చక్లీలు అవుతాయి మనకి. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసేసుకొని చక్లీలు కూడా మీకు ఈజీగా ఎలా ప్రెస్ చేయాలో అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇలా జాలగంటి ఉంటుంది కదండి, ఈ బొక్కల గంటి మీద కరెక్ట్ రౌండ్ అది ఎంత వెడల్పు ఉందో అంత రౌండ్గా చేయండి. ఇంకా ఒకే గంటితో నేను అన్నీ చేసేస్తాను. నూనెలో వేడెక్కింటుంది కదా నూనె, అందులోకి వేస్తూ వేస్తూ చేసేసుకోవచ్చు మనము. నేను నూనె కూడా ఎక్కువ తీసుకోను, ఎందుకంటే మళ్ళీ ఆ నూనె వేడి కాగిన నూనె నేను యూస్ చేయనండి. అందుకే దీనికి ఎంత కావాలంత కొద్దిగా వేసుకున్నాను. ఇలా మూడు మురుకులు వేసుకోవచ్చండి ఒక ట్రిప్లో. 3 వేసుకొని ఇమ్మీడియట్ మీరు గరిటె పెట్టకుండా ఒక 2 నిమిషాలు అలాగే వదిలిపెట్టండి, తెలిసిపోతుంది మీకు ఆ నురగంతా తగ్గిన తర్వాత. ఇప్పుడు తగ్గింది చూడండి, ఇప్పుడు తిప్పి వేసుకోండి, ఇంకొక సైడ్ కాల్చుకోండి. ఏదే కానీ వేసిన వెంటనే గజగజ అని కలుపుకోకుండా కొంచెం నిదానంగా ఓపికగా చేసుకోండి. ఇంతే, తక్కువ నూనె వేసే నిదానంగా మనం చేసుకుంటే సరిపోతుంది. ఇవి తెల్లగా ఉంటాయి, మరి ఎర్రగా కావు, ఎందుకంటే మినపగుళ్ళు కదా, తెలుపే కదా బియ్యం అంతా. మామూలు మనకు నురగంతా పోతేనే తీసేసుకుంటే చాలు. మళ్ళీ కొంచెము వేడెక్కేకి వదలండి. ఏమన్నా చెక్కలు ఏమన్నా అట్లా ఇరిగిపోయిన పడింటే తీసేసుకోండి. తీసేసి ఒక నిమిషము 2 నిమిషాలు అలా వదిలిపెడితే మళ్ళీ నూనె వేడెక్కుతుంది. వేడెక్కిన తర్వాత మళ్ళీ మనం వేసుకుందాము. అన్నీ ఇలాగే A to Z మనం ఫస్ట్ నుంచి కలిపినవన్నీ వేసేసుకుందాము. ఇంతే అండి, మురుకులు కూడా ఈజీగా మనము 3 రకాలు చూపించేసాను ఒకే వీడియోలో. నెక్స్ట్ రేపు వీడియోలో ఇంకా 2 రకాలు చూపిస్తాను. మీరు వారమంతా పిల్లలకి స్నాక్స్ ఏమేమి పెట్టాలని మీకు ఈజీ అవుతుంది. మీకు ఇది కొంచెమైనా హెల్ప్ అయింటే నా ఛానల్ని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూగా చూడండి.
ఇంతే అండి. ఎంతో కష్టపడి నేను వీడియో చేశాను, మీరు ఒక లైక్ అన్నా చేయండి. ఎన్ని మురుకులైనా చూడండి, ఎంతో ఈజీగా మూడు రెసిపీలు మీకు చూపించేసినాను. స్నాక్స్ టైంకి పిల్లలకి హెల్తీ స్నాక్ రెసిపీస్ అండి. బీట్రూట్ను కూడా తినుకోకుంటే నేను చూపించిన విధంగా ట్రై చేసి చేయండి. ఇంత డబ్బాకైనా చూడండి, అంత కొంచెం పిండితో, గోధుమ పిండి కదా, హెల్తీ ఇది కూడా బీట్రూట్ స్ట్రిప్స్. అలాగే shakkar para అండి, ఇది మైదాతో ఇది చేసింది, ఎప్పుడో ఒకసారి ఏం పర్వాలే. ఇవి మినప్పప్పుతో మురుకులండి, అన్నీ చాలా రుచిగా ఉన్నాయి. అలాగే స్టోర్ చేసుకోవచ్చు ఒక నెల దాకా కూడా, ఏమీ కాదు. మూడు రెసిపీస్ ఒకే వీడియోలో పెట్టినాను. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రెండు స్నాక్స్ రేపు మీకు రేపు వీడియోలో వస్తాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి కదా. ఇంతే అండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.